కార్యక్రమానికి వచ్చినటువంటి సత్యనారాయణ సార్ కుటుంబ సభ్యులకి, మరి తోటి రైతులకు, ఈ కేవీకేలో వివిధ విభాగాల్లో పనిచేసేటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, నాకు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కృషి విజ్ఞాన కేంద్రానికి అనుబంధం ఉంది. అప్పుడు ఇలాంటి సోషల్ మీడియా అనేది ఒకటే మనకు పేపర్ ఉండే, ఆ పేపర్ ద్వారానే అప్పుడు వచ్చినటువంటి పత్రిక ద్వారా కృషి విజ్ఞాన కేంద్రాన్ని పరిచయం చేసుకోవడం జరిగింది. ఇలా ఇన్ని వసతులు కూడా లేకుండే, ఏదో చిన్నగా రూమ్ ఉండే. నేను చూసి అప్పుడే సైకిల్ వేసుకుని వచ్చిన, మా గ్రామం ఇట్లా మాస్టర్ నుంచి వచ్చిన ఎండాకాలం తెలిసిన విషయంగా ఆ రకంగా నాకు సార్ పరిచయం అయ్యి, మాకు సత్యనారాయణ సార్కి ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ ఇప్పుడు ఎస్జీ వేసుకొని గోబర్ గ్యాస్ కట్టాల్సినప్పుడు నేను నా పన్నెండేళ్ళు ఉన్నా. అప్పుడు మా అన్న దగ్గరికి వచ్చిండు వేమారెడ్డి అని. మా అన్న అప్పటికే ఒక మంచి ప్రోగ్రెస్ ఫార్మరు. ఎట్లా పరిచయం అయిందో కానీ వచ్చి మీరు ఒక గోబర్ గ్యాస్ కట్టాలా గోబర్ గ్యాస్ కట్టాలంటే మా అన్న ముందుకు వచ్చిండు, ఎవరు ముందుకు రాలే. ఆ వచ్చిన తర్వాత డిజైన్ ఇచ్చిండు. అప్పుడు ఆంధ్ర సుతార్లు వచ్చిర్రు, వీళ్ళే వచ్చి ముగ్గు పోసిర్రు. ఆ కట్టే ముందటి వరకు ఒక మూడు నాలుగు బండ్ల పెంట పెంట తయారు చేయాలి. అక్కడికి ఇక్కడ పోయి అదంతా తయారు చేసి ఆ శ్రమతో మా చాలామంది అన్నారు వీనికి ఏం పని లేదు, గోబర్ గ్యాస్ కట్టిస్తాను, ఇది పని లేదు, ఇది అదని చెప్పేసి ఎంతోమంది అన్నారు. అది ముందుకు తీసుకుపోయి ఆ గోబర్ గ్యాస్ ఓపెన్ చేసినాడు మా గ్రామంలో ఒక రెండు మూడు వందల మంది వచ్చి పరేషాన్ అయ్యారు. ఇది పొయ్యలేకుండా మంచిగా అయిందంటే మాకు రోజు పది పదిహేను మందికి జీతగాళ్ళకు మాకు అన్నం వండి పెట్టడం ఇబ్బంది అయింది. అట్లా మా గ్రామంలో దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై సక్సెస్ఫుల్గా నడిచినాయి. మా గ్రామం నుంచి కూడా తోటి గ్రామాలకు కూడా మా దగ్గరకు వచ్చి గోబర్ గ్యాస్ చూసి ఇది బాగున్నదని చెప్పేసి అలా రావడం జరిగింది. ఇంకా జనార్దన్ సార్ గురించి నాకు సార్కు మీటింగ్కి వచ్చినప్పుడు పరిచయం కావడం, మేము అక్కడ కూర్చోవడం, మేము ఫస్ట్ వచ్చినప్పుడు కింద పరదలేసేది ఎర్రయి, మాకు అప్పుడు ఛాయలు టిఫిన్లు ఏం లేదు, రెండు అరటి పండ్లు ఇచ్చేది, ఒక ఇంగ్లాండ్ లెటర్ రాసేది. ఒక వారం రోజుల ముందే వంగల వెంకటరెడ్డి సిర్సపల్లి మీరు మీటింగ్కు రావాలి తప్పకని ఒక లెటర్ రాస్తే వారం రోజుల ముందు మేము సైకిల్లో నడిచో వచ్చి ఈడ కూర్చుంటే మధ్యాహ్నం పూట ఒక రెండు అరటి పండ్లు ఇచ్చేది. అంటే మేము నేర్చుకున్నటువంటి విజ్ఞానం ఇలా గ్రామాలలో ఈ యొక్క సంస్థ తయారు చేసినందుకు జిల్లా కాదు రాష్ట్రంలో ఎంతోమందికి విద్యార్థులకు విద్యార్థులకు గ్రామ రైతులకు టెక్నాలజీ ప్రకారంగా ఇలా ఇంటికాడుండి కూడా కుటీర పరిశ్రమలు వారు ఉపాధి చేసుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు అనేది దాదాపుగా పన్నెండు పదమూడు గంటలు కూడా కష్టపడి అంత పెద్ద వయసులో కూడా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చి ఒక ప్రాజెక్టు తీసుకురావాలంటే ఒక చిన్న పని చేయాలంటేనే గ్రామంలో కష్టం. కానీ ఒక ప్రాజెక్టు తీసుకొచ్చి దానిలో ఒక ఒక పద్ధతి అనేది చేసి దానిలో ఎంప్లాయీస్ పెట్టి దాన్ని సక్సెస్ చేసి చేయడానికి దానికి ఎన్నో ఉంటుంది. ఇప్పుడు మనకు రాష్ట్రంలో ఫస్ట్ ఆర్గానిక్ సాంకేతిక పరికరం మనకు నేచురల్ ఫార్మింగ్ తీసుకొచ్చినాం. మా గ్రామం నుంచి కూడా ఇద్దరు ఇక్కడికి రావడం అంటే ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఈ యొక్క వ్యవస్థ మీద పనిచేసిందంటే సత్యనారాయణ సార్ కృషి, అదే రకంగా జనారాయణ సార్ కూడా కృషి కూడా ఎనలేనటువంటిదని వారి ఆత్మకు శాంతి కోరి ఉండాలని వారి కుటుంబ సభ్యులకు రైతుల తరఫున నేను ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.